ఇది భూతం కాదండి. సృష్టి జరిగి ఇన్ని లక్షల సంవత్సరాలు అయినా కూడా
అది కూడా ఫస్ట్ సృష్టి జరిగిందా?
సృష్టి జరిగిందండి.
మీకు ఎలా తెలుసు?
బిగ్ బ్యాంగ్ ద్వారా కొంత ప్రూవ్ చేశారు కదా, థియరీ.
బిగ్ బ్యాంగ్ థియరీ నేను అనేది బిగ్ బ్యాంగ్ వాళ్ళు చెప్పారు.
ఆ థియరీతో కొంత ప్రూవ్ చేశారు.
లేదు లేదు, ఫస్ట్ నేను అనేది ఏంటంటే బిగ్ బ్యాంగ్ అనేది ఒక ఒక థియరీ.
ఆ, ఆ,
ఆ థియరీని నమ్మటము, ఆ థియరీని నమ్మి సైన్స్ కొంత చేయొచ్చు కాదనట్లేదు.
ఆ, ఆ.
అది అల్టిమేట్ అని మీరు ఎట్లా నమ్ముతున్నారు?
చిన్న ఉదాహరణ అండి, మనకు నిప్పు పుట్టేయాలంటే అనుకున్నాం కదా ఇందాక రెండు రాళ్ళు, సేమ్ అదేనండి. దానికి ఒక
నా నా క్వశ్చన్ ఏంటంటే ఈ సృష్టి జరిగిందా? జరగక ముందు ఏముంది?
నథింగ్ టు ఎవ్రీథింగ్ అండి, ఒక్క మాటలో చెప్పుకోవాలంటే ఇది.
నేను అనేది అది మీ నమ్మకం అంటే నో ప్రాబ్లం.
ఆ, నమ్మకం అని కాదండి, నథింగ్ టు ఎవ్రీథింగ్.
మీ అది మీరు నమ్ముతున్నారు. Nothing to everything theory okay. నా క్వశ్చన్ ఏంటంటే తెలిసింది మాత్రమే తెలిసిందని చెప్పాలి. వాళ్ళు చెప్పారు అనేది వేరు వేరు.
వాళ్ళు చెప్పారని కాదండి,
తెలిసింది మీకు తెలిసింది తెలుసు, తెలియని తెలియదు.
నేను చెప్తున్నానండి, నేను చెప్తున్నానండి ఇప్పుడు.
ఇప్పుడు ఒకటి చెప్తాను చూడండి, ఇది ఉంది అని అంటే దీన్ని మించి ఇంకోటి ఉండాలి,
ఆ, ఆ,
అంతే కదా. ఇప్పుడు ఇక మైక్ ఉంది అంటే మైక్ బయట నేనున్నా, మైక్లో ఒక చిన్న బ్యాక్టీరియా ఉంది.
ఆ, ఉమ్,
ఆ బ్యాక్టీరియాకి మైక్ ఉందని తెలియదు కదా. ఈ విశ్వం ఉంది అని అంటే విశ్వం అవతల కూడా ఉండాలి.
ఆ,
అవతలది ఉందంటే దాని అవతల ఇంకోటి ఉండాలి, రైట్? దాని అవతల ఉందంటే దాని అవతల కూడా ఉండాలి. ఇది అనంతమైంది.
ఆ.
అనంతమైంది ఒక లిమిటెడ్, ఒక పరిధిలో ఉండేటువంటి మానవ మేధస్కి ఎలా అందుతుంది?
ఇక్కడ ఒకటేనండి, సృష్టి మొత్తం కూడా జీరో నుంచి తొమ్మిది లోపలే జరుగుతుందండి.
ఇది సృష్టి. నా క్వశ్చన్, ఇది సృష్టి అనేది మీరు నమ్ముతున్నారు.
సృష్టి అని చెప్పి చెప్పాల్సి వస్తుందండి.
సృష్టి అంటే క్రియేటర్, క్రియేషన్. ఎవరు క్రియేట్ చేశారు?
క్రియేషన్ మనిషి చేశాడండి.
మనిషిని మనిషిని ఎవరు క్రియేట్ చేశారు?
మనిషి ఇక్కడే ఒకటి ఉందండి, దీనికి ఒక క్రమం ఉందండి.
అది మీ నమ్మకం. నేను నా క్వశ్చన్కి ఆన్సర్ ఏంటంటే ఉంది అనేది మీ నమ్మకం.
లేదండి, దీనికి ఒక క్రమం ఉంది. ఆ, నమ్మకమే కాదండి, మ్యాథమెటిక్స్లో ప్రూవ్ చేస్తానండి.
నా క్వశ్చన్ ఏంటంటే సృష్టి అనేది మనిషి నమ్ముతున్న విశ్వాసం.
లేదండి, మ్యాథమెటిక్స్లో ప్రూవ్ చేస్తానండి. అది ఇంతవరకు ఆ, లేవండి, లేవు, ఉమ్, లేదు.
మ్యాథమెటిక్స్ కూడా లేవు, ఫస్ట్ అర్థం చేసుకోండి. ఇప్పుడు ఒకటి అనే నెంబర్ లేదు, రెండు నెంబర్ కూడా లేదు. ఇవన్నీ మనం పెట్టుకున్నటువంటి.
ఆ, మనం పెట్టుకునే అనుకోండి, ఆ పెట్టుకోవడం కూడా ఎట్లా కూడా చెప్తానండి.
నేను ఎట్లా పెట్టుకునే పెట్టుకోండి.
ఆ,
ఈ మనిషి మనస్సు దాంట్లో రికార్డ్ అయిన డేటా లేకపోతే ఒకటి లేదు, రెండు లేదు, మూడు లేదు, మ్యాథమెటిక్స్ లేవు.
ఆ, ఆ, ఒకటండి, ఈ మనిషి మనసు ఎట్లా పనిచేస్తుంది ఏంటనేది సిగ్మండ్ ఫ్రాయిడ్ గారి దగ్గర నుంచి కూడా రాంగ్ వచ్చిందండి కొంత.
Id, ego, super ego
Sigmund Freud తన నమ్మకాలని, తన థీరీస్ని చెప్పాడు. అందులో కరెక్ట్ ఉండొచ్చు, కొన్ని తప్పులు కూడా ఉన్నాయి అందులో.
చెప్పుకొచ్చారండి.
సిగ్మండ్ ఫ్రాయిడ్ చెప్పిన దాంట్లో చాలా మిస్టేక్స్ ఉన్నాయి.
ఆ, అంటే
నా క్వశ్చన్ ఏంటి అని అంటే, సిగ్మండ్ ఫ్రాయిడ్ లేడు అనుకుందాం.
ఆ,
సిగ్మండ్ ఫ్రాయిడ్ అసలు పుట్టలేదు, అదేమీ చెప్పలేదు.
ఆ,
అంతకుముందు కూడా మనిషి ఉన్నాడు, మనిషి లేకముందు కూడా విశ్వం ఉంది కదా.
ఆ,
ఇవన్నీ ఇది సృష్టి అనేటువంటి ఒక వర్డ్ ఏదైతే ఉందో, సృష్టి అంటే క్రియేషన్ కదా.
ఆ,
ఈ క్రియేషన్ అనేది మనిషి మనసులో వచ్చినటువంటి ఒక ఆలోచన, దానికి సృష్టికి సంబంధం, సృష్టి అని మనం ఏదైతే దానికి సంబంధం లేదు.
ఆ. ఓకే అండి. మీకు చిన్న ఇక్కడ కంక్లూషన్ అండి. ఎయిటీన్ ఫిఫ్టీ వరకు భూమికి మ్యాగ్నెటిజం ఉందన్న సంగతి ఎవరికి తెలియదండి.
తెలియకపోయినా అది అట్లాగే పనిచేస్తుంది. నేను అనేది ఏంటంటే, మళ్ళీ ఇంకొక చిన్న చిన్నది యాడ్ చేసి మీకు చెప్తాను, మీకే అవకాశం ఇస్తాను.
ఆ, పనిచేసింది. ఓకే. ఆ,
ఎయిటీన్ ఫిఫ్టీ కూడా లేదు, రైట్? భూమికి ఆకర్షణ శక్తి ఉందనేది కూడా భూమి మన భూమికి, ప్రకృతికి, విశ్వానికి మనకు తెలిసిందా లేదా సంబంధం లేదు, రైట్?
ఆ,
ఇది ఈ సంబంధం లేకుండా అది పనిచేస్తుంది.
పనిచేసింది.
ఇదంతా కూడా మనం పెట్టుకున్న పేరు, మీరు చెప్పినటువంటి పదం అది.
ఒక ఆ,
ఆ పదం మనిషి పెట్టుకున్నాడు, దానికి తనకు అర్థమైంది. దానికి పెట్టుకుని ఏం చేస్తామంటే ఇక్కడ మిస్టేక్ ఏంటంటే, తనకు తెలియని చాలా ఉంది, దాన్ని ఊహించుకుంటున్నాడు. ఎలా ఊహించుకుంటున్నాడు? తనకు తెలిసిన దాంట్లో ఊహించుకుంటున్నాడు. నా చిన్న క్వశ్చన్ ఏంటంటే, మీరు వీళ్ళ గురించి వినుంటారు కదా, ఇది మన గ్రహాంతరవాసులు, ఎలియన్స్ అంటూ ఉంటారు కదా, వాళ్ళు ఎలా ఉంటారు?
ఆ.
మన సినిమాల్లో వాటిలో బొమ్మలు ఎలా గీస్తాం, తల పెద్దగా, తల ఊహాగానాలు కదా కదా ఊహాగానం.
అవన్నీ ఊహాగానాలండి, ట్రాష్.
ఎంత ఊహించినా ఎలియన్స్ ఎలా ఉంటారో తెలియదు కదా, తెలిసే అవకాశం లాజికల్లీ లేదు.
ఉమ్,
మరి ఈ సృష్టి అని ఏదైతే అంటున్నామో దీన్ని మొదలు ఎలా తెలుసుకుంటాడు మనిషి? ఊహించుకుంటున్నాడు అంతే. ఎక్కడి నుంచి వచ్చింది ఊహ? మీకు తెలిసిన దాంట్లో వచ్చింది. తెలియంది మనిషి ఆలోచించలేడు, కొత్త ఆలోచన మనిషి చెయ్యలేడు. ఏదొచ్చింది తనలోంచి చేస్తాడు. ఇప్పుడు సైంటిస్టులు ఏం చేస్తారు? తమకు ఇంతవరకు తెలిసిన దాంట్లో చేస్తుంటారు.
ఉమ్,
కానీ అక్కడ అలాగే ఉండాలని లేదు కదా రూల్. ఇప్పుడు మనం వేరే గ్రహం అంటాం, భూమి లాంటి గ్రహం ఎక్కడో ఫైండ్ చేశారు అనుకోండి, వెంటనే మనకు ఊహ ఏమొస్తుంది? భూమి లాగానే నదులు అవి ఉండదు, అక్కడ వేరేదేదో ఉండొచ్చు, ఎలాగైనా ఉండొచ్చు. ఆ ఎలాగైనా కూడా మళ్ళీ నా ఊహ నుంచి వస్తుంది. Logically it is not at all possible and not at all useful also. సృష్టి ఎక్కడి నుంచి వచ్చింది, ఎట్లా వచ్చింది తెలుసుకోవటం వల్ల మనిషి జీవితంలో జరిగే మార్పు ఏంటి? టెక్నాలజీ వస్తుంది. ఇప్పుడు ఆ స్పేస్ స్టేషన్కి వెళ్ళారు, అక్కడ ప్రయోగాలు చేస్తారు. ఏంటంటే జీరో గ్రావిటీలో ఒకదాన్ని ఇట్లా చేస్తే ఏమో వస్తుంది, టెక్నాలజీ డెవలప్ అవుతుంది. దాన్ని ఏం చేస్తారు? వచ్చి ఇక్కడికి వచ్చి యూనివర్సిటీలో రీసెర్చ్ చేసి దాన్ని పబ్లిష్ చేస్తారు. అదేదో ప్రోడక్ట్ ఏదో వస్తుంది. దాన్ని ఏం చేస్తారు?
దాన్ని విద్య
దాన్ని పెట్టుబడిదారులు వ్యాపారం చేస్తారు, అంతే కదా.
వ్యాపారం చేస్తారు. మళ్ళీ విద్యలో కూడా ఒక భాగం అవుతుంది.
అది విద్య అంటున్నారు మీరు. విద్యలో భాగమై ఏం చేస్తారు? లాస్ట్కి వ్యాపారం చేస్తారు.
అంటే జ్ఞానం భావితరాలకి.
భావితరాల జ్ఞానం కూడా, భావితరాలకు అజ్ఞానం కూడా అంటాను. ఇప్పుడు తుపాకీ కనిపెట్టినోడికి, తుపాకీ పేలటము మండుగు మందుగుండు అది కనిపెట్టిన వాడికి ఇలా కాల్చుకు చస్తారని తెలియదు కదా, తెలుసా? తను ఊహించుంటాడా? ఇప్పుడు ఇక
అంటే నోబెల్, ఆల్ఫ్రెడ్ నోబెల్ ఆయనే డైనమైట్ డైనమైట్ డైనమైట్ని చేసింది ఆయనే.
పేర్లు నాకు పేర్లు అనవసరం, పేర్లు అనవసరం. నేను అనేది ఏంటంటే, తుపాకీ కనిపెట్టినోడి చేతిలో తుపాకీ ఉండదు కదా. ఈ మొబైల్ కనిపెట్టినోడికి తెలుసా ఇట్లాంటి ఈ శాంసంగ్ కంపెనీ మొబైల్ రేపు వ్యాపారం చేస్తాను? తెలియదు కదా. ఏం చేసినా అల్టిమేట్లీ వ్యాపారంకే వస్తుంది, రైట్? కానీ ఏం నా వ్యాపారం కోసం నేను రీసెర్చ్ చేస్తున్నా అంటే పర్లేదు, కానీ మనమేముంటుందంటే మానవాళికి మంచి జరగటం కోసం సృష్టి రహస్యాన్ని తెలుసుకుంటున్నాం. నీకు ఎప్పటికీ తెలిసే అవకాశమే లేదు సృష్టి రహస్యం. And utterly wasting time. ఇక్కడ ఆకలితో చచ్చిపోతున్నారు, రైట్? ఇండియాలోనే బోల్డ్ మంది ఆకలితో చచ్చిపోతున్నారు. ఇండియాలో పేదరికం అంటే రోజుకి ముప్పై నలభై రూపాయలు ఎంత ఉందో ఆ స్టాండర్డ్స్. కనీసం ఒక పూట బ్రేక్ఫాస్ట్ కూడా రాని వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు. ఆఫ్రికాలో చచ్చిపోతున్నారు, కాల్చుకొని చచ్చిపోతున్నారు, మతాల పేరుతో యుద్ధాలు చేసుకుంటున్నారు. ఇవి కావా సమస్యలు? నీకు బిగ్ బ్యాంగ్ థియరీతో ఏం పని ఇప్పుడు? సృష్టి రహస్యం ఎప్పుడు తెలుస్తుంది? సృష్టి ఎప్పటికీ తెలియదు. Because you are part of the nature. ఈ బ్యాక్టీరియా, ఈ మైక్లో ఉన్న బ్యాక్టీరియాకి మైక్ గురించి ఎప్పటికీ తెలియదు. అందులో కూడా అందులో చనిపోయారు. బయటకు వచ్చిన రోజునే తెలుస్తుంది. బయటకు వచ్చిన రోజున ఈ కెమెరా గురించి తెలియాలి. ఆ రూమ్ నుంచి బయటకు వెళ్తాం, రూమ్ నుంచి బయటకు వెళ్తే విలేజ్ సిటీ ఉంది, సిటీ దాటితే ఇంకా ఉంది. ఇది it is unlimited. అటువంటప్పుడు మనిషి తన లిమిటెడ్ లైఫ్లో అన్లిమిటెడ్ని ఎప్పటికి తెలుసుకుంటాడు? దీనికి ఒక అంతం ఉందా అంటే, నేను అనేది మీ థీరీ కరెక్టే కావచ్చు, బట్ ఆ థీరీ కనిపెట్టుకుంటూ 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 పోతూ ఉంటే మానవాళి మొత్తం అట్లా పోతూ ఉండటాన్ని మనిషి జీవితాన్ని వదిలేసి అది కనిపెట్టడం వల్ల ఉపయోగం ఏంటంటున్నాను. మనిషి జీవితాన్ని, మీకు నాకు కాదు, మానవాళికి, మ్యాన్కైండ్, మానవాళికి కానీ లేకపోతే జంతువులు కానీ ఉపయోగం ఏముంటుంది?
అంటే ఈ సృష్టి విశ్వం ఎలా నడుస్తుంది,
విశ్వం మీరు ఎలా నడుస్తుందో తెలుసుకున్నా తెలుసుకోకపోయినా నడుస్తుంది. ఇప్పుడు ఈ వాటర్ ఉంది, ఈ వాటర్లో ఏమేమి హెచ్ టూ ఓ ఉందా లేదా అని తెలియకముందు కూడా ఇది వాటరే, తాగితే దాహం తీరింది, రైట్? ఇక్కడ నేను తాగటమే కావాలి తప్ప దీని వర్ణన ఎలా నడుస్తుంది అంటే నాకు అనవసరం.
కొంతవరకు ఉపయోగపడుతుండొచ్చు. ఏంటి, దీన్ని ప్యూర్గా తాగితే బ్యాక్టీరియా లేకపోతే నాకు ఇన్ఫెక్షన్ రాకపోవచ్చు. అట్ the same time నా బాడీలో ఇమ్యూనిటీ కూడా తగ్గిపోతుంది. మనం బాటిల్ వాటర్ తాగుతున్నాం. మీరు విలేజ్ నుంచి వచ్చారు, నేను కూడా ట్రైబల్ విలేజ్ నుంచి వచ్చాను. మనం చిన్నప్పుడు అంతా బోర్లు అక్కడ కొట్టుకుని తాగినాం, మీకు కూడా తెలిసే ఉంటుంది. చెలవలు తీసుకుని తాగేవాళ్ళు నదికి వెళ్తే.
నేను చెప్పాల్సింది ఒకటేనండి, డ్యూయాలిటీ అంటే ఈ రెండు అంటే రెండు ఊరికే రాలేదండి, అది ద్వంద్వం అనేది దానికి ఒక క్రమం ఉందండి. ఆ క్రమం ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది. అది ఇక్కడ అసలు స్టార్ట్ అయింది, స్టా స్టార్ట్ అయింది ఇక్కడ.
వన్ మధ్య నుంచి మధ్య నుంచి
కానీ ఈ రెండే తెలుస్తున్నాయి అందరికీ. ఏంటి ఈ రెండు ఏంది అంటే తొమ్మిది తొమ్మిది
నా క్వశ్చన్ ఏంటంటే తొమ్మిది ఏంటి అంది.
మనిషి, ఇద్దరి మనుషుల మధ్య పరిణామ క్రమం విశ్వం.
అట్లా కాదు, మనుషులు లేనప్పుడు విశ్వం లేదా?
మనిషి లేనప్పుడు అసలు ఇంకా మీకు అక్కడ నథింగ్.
మనిషి ఫామ్ కాకుండా ఇప్పుడు మనుషులందరూ చచ్చిపోయారు.
మనిషి లేకుండా జీవం లేనప్పుడు ఇక మీకు నథింగ్. చెప్ చెప్ చెప్పుకోవటానికి ఏం లేదు ఇక అక్కడ మనిషి లేకపోతే.
మనిషే కాదు కదా, జీవం అంటే మనిషే కాదు కదా. నేను అనేది ఏంటంటే ఇప్పుడు మనుషులందరూ ఈ భూమి మీద అంతరించిపోయారు.
ఇంకేముండదు తర్వాత ఇక చెప్పుకోవటానికి
చెప్పుకోవటానికి మాకు కాదు నేను చెప్పేది, విశ్వం ఉంటుందా ఉండదా?
ఉంటుంది అది.
ఉండే అవకాశం ఉంది కదా.
కానీ దానికి గుర్తింపు అనేది ఉండదు కదా.
ఎందుకు గుర్తించాలి? విశ్వం గుర్తింపు కోరుకుంటుందా?
మళ్ళీ గుర్తింపు కోరుకోవటం అని కాదు, నేచర్ దాన్ని ఎవరు కాదనలేరు. Duality is the nature, duality is the origin, universal law, universal law is duality. అది అది తెలియాలి ముందర. అది తెలిస్తే సామాజిక సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది.
అంటే సామాజిక సమస్యలకు ఈ నేచర్లో ఉన్నటువంటి అంటే రెండు మూలం ఒకటి.
సేమ్ నేచర్, నేచర్ ఎట్లా నడుస్తుందో మనిషి అట్లా నడుస్తున్నాడు. నేచర్ ఎట్లా పుట్టిందో మనిషి అట్లా పుట్టాడు.
అట్లా కాదు, మనిషి కాదు నేను చెప్పాను, సమాజం గురించి చెప్పాను.
సమాజం కూడా సేమ్,
నువ్వు కంటిన్యూ చేసుకున్నాను, నువ్వు మార్చుకో. ఈ సార్ చెప్పని నేను చెప్తుంటా.
సమాజం కూడా సేమ్. మీకంతా ఒకటే సిస్టమ్ అండి. ఒక జస్ట్ సింపుల్గా చెప్తున్నాను.
సమాజం అంటే మీ దృష్టిలో ఏమంటున్నారు?